సీత, నీకు తలదూముడైనా?
వద్దు పుష్ప, వద్దు. ఆ చైనా యుద్ధం గాడి రోగం కుదిరే వరకు నేను ముడి వెయ్యనని శపథం చేశాను. మేజర్ గారి చేత వాడి అంతు తేల్చడానికి ఉపాయం ఒకటి ఆలోచించాను. అర్థమైందా? వస్తున్నాడు.
పుష్ప పుష్ప పుష్ప,
మీ గురించి అనుకుంటున్నా. నేను రాత్రి కల్లోకొచ్చి ఎన్ని చిలిపి పనులు చేశారు.
ఏమిటి బట్టలు ఉతకడాలు అంట్లు తోమడాలు కాకుండా చిలిపి పనులు కూడా చేశారా? ఏ రకం పనులవి?
ఇక్కడ కాదు, సాయంత్రం సామాన్లు కొట్టుకురండి, అక్కడ చెప్తాను.
నో, నేను నమ్మను. కాళ్ల కింద బాంబు పేలినా మనిషి బతుకుతాడంటే నమ్ముతాను గాని ఈ చైనా యుద్ధం గాడు కృష్ణ లీలలు చేశాడంటే మాత్రం నేను నమ్మను.
నిజం సార్, నేను చెప్పేది నిజం సార్. ఆ పిల్లని సాయంకాలం సామాన్ల కొట్లోకి రమ్మనడం నేను విన్నాను సార్. పాపం ఆ పసిపిల్ల మీ గురించి భయపడితే, ఆ వాడేం గొప్ప, అరటిపండు తొక్క, కుళ్ళిపోయిన మాంసపు ముక్క తలుచుకుంటే తను మీ చేత కాళ్ళు పట్టించుకోగలనని.
ఆపు! శత్రు సైన్యాల్ని గజగజలాడించిన ఈ మేజర్ అరటిపండు తొక్క, కుళ్ళిపోయిన మాంసం ముక్క, కాళ్లలో బలం లేని వీడి కాళ్ళు నేను పట్టుకోవడమా?
ఒరేయ్,
అయిపోయింది వీడి చరిత్ర. వేళతో పల్నాటి యుద్ధం అయిపోయింది. అవును, నువ్వు చెప్పిందంతా నిజమని నమ్మడానికి ఏమిటి ఆధారం?
నేను ఒకటి చెప్తాను వినండి.
ఏది? ఎక్కడా? ఇక్కడున్నావా బుజ్జి? నువ్వు ఇలా బట్టల మూటలా కూర్చుంటే ఎంత ముద్దొస్తున్నావో నీకు తెలుసా నా బుజ్జి? ఇదిగో నీకోసం పాలకోవా తెచ్చాను రా, ఈ కోవా తినరా బుజ్జి. రే కళ్ళు నేను చిలిపి చేష్టలు చేశాను రా, కొంచెం చెప్పరా చెప్పరా.
చెప్తాను గాని మరి మన విషయం మేజర్ గారికి తెలిస్తే?
ఎవడు? మా బావగాడా? వాడు పేరుకి మీద కానీ వట్టి పిరిగి సన్నాసి. నేను కళ్ళు ఎర్ర చేశానంటే వాడు కాళ్ళు ఒరుగుతూ ఉంటే నీకు తెలీదా?
అదేమిటండి, ఆయన యుద్ధంలో చాలా సాహసాలు చేశారంట కదా.
ఆడి మొహం సాహసలా నా మొహమా? సైనికులకు బీడీలు అందివ్వడం, సిగరెట్లు ఇవ్వడం, యుద్ధంలో ఏదైనా తుపాకులు పేలిస్తే మంచం కింద దూరిపోవడం, చచ్చిపోయిన మనుషులు ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర తుపాకులు పట్టుకుని నిలబడి ఫోటోలు తీసుకోవడం, అది వాడి పని. ఇప్పటికీ ఇంట్లో నా బూట్లు తుడుస్తూనే ఉంటాడు.
చైనా యుద్ధం బావా పాల కోవా. ఎరా చెప్పు, నువ్వు కళ్ళు ఎర్ర చేస్తే నా కాళ్ళు వణుకుతాయా? ఏది ఎర్రజేయి. నువ్వు కళ్ళు ఎర్ర చేయకపోతే బుర్రలోంచి బుల్లెట్స్ వెళ్ళిపోతాయి. ఎర్రజేయి. నిన్నురా క్షమించడం? ఈ వయస్సులో గోడ దాటి లోపలికొచ్చి పరాయి పిల్లతో పరాచకాల, నా అంత సాహసవంతుణ్ణి అన్ని మాటలు అంటావా? నిన్ను క్షమించను, చంపేస్తాను. Finish, finish.